తూర్పు ఆగ్నేయ వీధిపోటు అది మంచిది కాదమ్మా. అది ఒళ్ళుని ఇల్లుని గుల్ల గుల్ల చేస్తుందమ్మా. కానీ తూర్పు ఆగ్నేయ వీధిపోటుతో పాటు అక్కడ ఒక మనం ఏం చేస్తామంటే వాష్రూమ్ కానీ ఏదైనా స్టోర్ రూమ్ కానీ, ఆ ఆగ్నేయం అంటే దక్షిణము తూర్పు రెండు కార్నర్లో మనకు తెలియకుండా మెట్లతో కప్పు వేసేస్తుంటారమ్మా. అలాంటి ఇంట్లో ఏంటంటే భార్యాభర్తలకు ఏంటంటే ఎన్నో సమస్యలు వస్తుంటాయన్నమ్మా. వాళ్ళిద్దరికి ఎలాంటి సమస్యలు అంటే అమ్మా, కొన్నాళ్ళ తర్వాత ఇద్దరు దూరం దూరం ఉండడం అనమాట. అదేవిధంగా కొన్ని గృహాలు అంటే అక్కడ ఇచ్చే ఫలితాలమ్మ, ఆగ్నేయ పోటుతో ఆగ్నేయ కప్పు ఉన్నప్పుడు ఒక రకమైన బాధలు వస్తాయి. అలాగనే ఆగ్నేయ వీధితో పోటుతో పాటు వాయుంలో కప్పు ఉన్నప్పుడు ఒక రకమైన ఇబ్బందులు కలిగజేస్తూ ఉంటుంది ఇల్లు. ఎందుకైనా నేను చెప్తుంటాను, గృహం కూడా మనిషి లాంటిదే. మనకు నోరుంది, గృహానికి నోరు లేదు. సమస్యలు అనేది యథావిధిగా ఇలాంటి సమస్యలు వస్తూనే ఉంటాయమ్మా. అందుకే తూర్పు ఆగ్నేయ వీధి పోటు లేకుండా మనం చాలా చాలా జాగ్రత్త తీసుకోవాలి. అసలు తూర్పు ఆగ్నేయ వీధి పోటు ఎలా వస్తుంది? మనకు తూర్పు ఆగ్నేయంలో మనకు ఉదాహరణకమ్మా, మన బిల్డింగ్ దక్షిణం రోడ్ అనుకుందాం. మన పక్క వాళ్ళు ఏం చేస్తారు, సెట్ బ్యాక్ ఒక రెండు మూడు అడుగులు వెనుకకు జరిపి ఇల్లు కట్టుకోవడం వలన అక్కడ వాళ్ళకి ఏం జరుగుతుందంటే సెట్ బ్యాక్ లోపలికి అవ్వడం వలన మనకు ఆ వీధి పోటు మనకు వచ్చేస్తూ ఉంటుందమ్మా. అందుకని మనం తప్పనిసరిగా ఆగ్నేయ తూర్పు ఆగ్నేయ వీధి పోటు లేకుండా చూసుకోవాలి. ఆగ్నేయ దోషాలు ఇప్పుడు ఆగ్నేయంలో ఏం చేస్తారమ్మా, చాలామంది తెలియక అక్కడ ఒక నుయ్యిని తొయ్యడము, తవ్వేసేయడము, లేకుంటే అక్కడ సెప్టిక్ ట్యాంకుని తవ్వేస్తూ ఉంటారు. అక్కడ ఒక చిన్న మాన్యువల్ అంటే టోటల్ కార్నర్ మీద మాన్యువల్ పెట్టేస్తుంటారు. అదేవిధంగా తూర్పు ఆగ్నేయం పెరిగి ఉంటుంది కొన్ని ఇండ్లలో అమ్మ. ఇలాంటి దోషాలు ప్రాణాంతకమైనవి అమ్మ. అంటే చాలా ఇబ్బంది పెట్టే అంశాల కిందకి మనం తీసుకోవాలి. ఆగ్నేయ దోషాలు లేకుండా ఉంటే వాళ్ళ ఇంట్లో నిలకడ సుఖశాంతులు బాగా ఉంటాయి. కానీ ఆగ్నేయ దోషాలు వాళ్ళకుంటే వాళ్ళకు పడే ఇబ్బందులు ఎక్కువగా ఏంటంటేనమ్మా హాస్పిటల్ చుట్టూ వెళ్ళిపోవడం, హాస్పిటల్కి వెళ్ళిపోవడం, సంపాదించిన సంపద మొత్తం హాస్పిటల్కి వెళ్ళిపోవడం, వృధా ఖర్చులు బాగా ఉండిపోవడము. ఇంకొక విషయం ఏంటంటే ఆర్థికమైన సంపద కానీ వ్యాపారస్తులు అంటే ఆ బిజినెస్ తగ్గిపోవడం, వ్యాపారాలు తగ్గిపోవడం, మానసిక ప్రశాంతత లేకుండా చేస్తుందమ్మా ఆగ్నేయ దోషాలు. అందుకని ప్రతి కుటుంబంలో మనకు ప్రహారీకి ఆ ఇంటికి మధ్యలో కనీసం వన్ మీటర్ ఓపెన్ స్కై ఉండాలనేది మినిమం జాగ్రత్తలు తీసుకోవాలమ్మా. చాలా మంచి సత్ఫలితాలు వస్తాయి. మనము అదేవిధంగా కొంతమందికి దక్షిణ ఆగ్నేయంలో ఒక పోటు ఉంటుందమ్మా, అది శుభ పోటమ్మ. అలాంటి పోటు వలన ఏంటంటే ఆ ఇంట్లో శుభకార్యాలు జరిగిపోవడము, వాళ్ళ ఇల్లంతా సందడిగా ఉంటుంది, ఎప్పుడు చాలా బాగుంటుంది.
ఎప్పుడు కూడా ధనము రెండు మూడు రకాలుగా కలిసి వస్తుంటుంది. అదే తూర్పు ఆగ్నేయ వీధి పోటు ఏం చేస్తుంది? వల్లు ఇల్లు గుల్ల చేస్తుంది. ఆగ్నేయ వీధి పోటుతో క్యాన్సర్తో బాధపడే వాళ్ళని ఎంతోమంది నేను ప్రాక్టికల్ లైఫ్లో కూడా చూడడం జరిగిందమ్మా. ఇంత భయంకరమైన వీధిపోటు ఉన్నప్పుడు సవరించుకునే అవకాశం ఉంటే హండ్రెడ్ పర్సెంట్ మనం సవరించుకోవాలి. సవరించుకునే అవకాశము లేనప్పుడు అష్టదిగ్బంధనతో అదొక వీధి పోటుని మనం నివారించేయచ్చమ్మా. అప్పుడు ఏమవుతుందంటే దోష సాంద్రత తగ్గే కొద్దిగా ఆ పోటుని ఏం చేస్తుందంటే మన ఇంటి మీదకి రాకుండా ఒక ఫిఫ్టీ మీటర్ దూరంలో దాని ఎఫెక్ట్ వచ్చే విధంగా మేము కంట్రోల్ చేసేస్తాం అష్టదిగ్బంధన అనే ఒక కార్యంతో అమ్మ.